ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిషనర్ ఆఫ్ పోలీస్ రవిశంకర్ అయ్యన్నార్ సార్కి, అలాగే ఈ ప్రోగ్రామ్ ఈరోజు రియలైజ్ కావడానికి ముఖ్య కారణమైన Arcelor Mittal Nippon Steel Authority both Ravindranath గారికి, అలాగే వర్మ గారికి, జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి, ఇతర పోలీస్ అధికారులు అందరూ, ఆడియన్స్ అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, సో ఇన్ఫ్యాక్ట్ మనకు కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు చాలా ఆ, ఈ విషయాలు మీకు చెప్పడం జరిగింది. ఈ ఇనిషియేటివ్ చాలా చాలా బాగా ఉంది. సో ఇన్ఫ్యాక్ట్ వెరీ ఇన్నోవేటివ్గా అలాగే ఎడ్యుకేటివ్గా కూడా ఉంది. సో సార్ చెప్పినట్టు కూడా బేసిక్గా మనకి ఆ, అంటే రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో I think యాక్సిడెంట్లు ఒక సంఖ్య ఉంటే, ఇరవై మూడులో by fortunately with efforts of everyone, అంటే ట్రాఫిక్ పోలీస్ సహాయంతో, అలాగే మనకు ఆ, మనం చేసిన అన్ని ఎఫర్ట్స్ సహాయంతో ఆల్మోస్ట్ మనము I think మనకి యాక్సిడెంట్స్ కానీ లేదంటే casualties, I mean death casualties కానీ చాలా తగ్గించుకోగలిగాము. సో ఇన్ఫ్యాక్ట్ మనకి లాస్ట్ ఇయర్ మనకి I think ఒక లెటర్ కూడా డీజీపీ సార్ నుంచి కూడా వచ్చింది sir, if you remember. So in fact స్టేట్లో highest number of reduction in terms of accidents కానీ లేదంటే ఫెటాలిటీస్ కానీ విశాఖపట్నం రికార్డ్ చేశాం sir, with everyone's support sir. బేసిక్గా ఇది మనము ఎవ్రీ ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి మనకు District Road Safety Authority committee ఒకటి ఉంది. ఇందులో జిల్లా కలెక్టర్ చైర్మన్గా అందరూ మెంబర్స్ అలాగా ఉన్నారు. ఒకటి just two three examples I will say. అంటే almost two and half years back I have taken charge here. So ఒక ఈ what I remember is almost more than with thirty crores రూపీస్తో ఈ టూ టూ ఇయర్స్ పీరియడ్ టైంలో చాలా చోట్ల కూడా మనకి జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కానీ, కొత్తగా ఐలాండ్స్ క్రియేట్ చేయడం కానీ, లేదంటే రంబుల్ స్ట్రిప్స్ కానీ పెట్టడం కానీ, లేదంటే కాషన్ బోర్డ్స్ పెట్టడం కానీ, లేదంటే బీఆర్టీఎస్ రోడ్డు తీసుకుంటే సైడ్ గ్రిల్స్ ఎక్కడైతే మనకు సడన్గా కమ్యూటర్స్ సడన్గా జంప్ చేస్తున్నారు, అంటే చిన్న చిన్న మీడియన్స్ దాటుతున్నారు, అవి ప్రివెంట్ చేయడానికి మనం ఈవెన్ గ్రిల్స్ కూడా అగైన్ మనకి జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టినప్పుడు అవి గ్రిల్స్ కానీ పెట్టి చూడడం జ- జరిగింది సార్. ఇవి కాకుండా కూడా కొత్తగా islands, then traffic signals, junctions కూడా ఏర్పాటు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. సుమారుగా I think మొత్తం థర్టీ క్రోర్స్తో ఇంతవరకు ఎఫర్ట్స్ పెట్టి అన్ని రకాల వర్క్లు కంప్లీట్ చేసుకోవడం జరిగింది సార్. ఇది కాకుండా కూడా ఇంకా కొన్ని ఏవైతే మనకి బేసిక్గా సివిల్ పోలీసు, తర్వాత ట్రాఫిక్ పోలీసు, అలాగే మనకి రోడ్ రోడ్ ట్రాఫిక్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు, then GVMC, R and B, అలాగే నేషనల్ హైవేస్ వీళ్ళ, అలాగే విఎంఆర్టీ. సో వీళ్ళందరూ జాయింట్ ఇన్స్పెక్షన్లో సెవరల్ ఇష్యూస్ They bring to the notice of the authority also sir. ఆ జాయింట్ ఇన్స్పెక్షన్లో తేలినప్పుడు మనము ఆ రోడ్స్ని డెవలప్ చేయడం కానీ, అటు విజిబిలిటీ పెంచడం కానీ, లేదంటే మనకి అక్కడ మనకి సేఫ్టీ పెంచే క్రమంలో చాలా ఏర్పాట్లు చేస్తున్నాం సార్. సో దాన్ని ఆదర్శంగా తీసుకొని కూడా మళ్ళీ ఈ ఇయర్ కూడా కన్- అదే విధంగా కంటిన్యూ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అ- అది కాకుండా సార్, మనకి లాస్ట్ ఒక ఫోర్ మంత్స్ నుంచి మీరు గమనిస్తే సార్, చాలా రోడ్స్ వైడనింగ్ టేకప్ చేశాం సిటీలో. ఆల్మోస్ట్ విత్ నూట యాభై కోట్లతో జీవీఎంసీ సహకారంతో ఆల్మోస్ట్ I think ఒక twenty seven kilometers road length మనం వైడనింగ్ స్టార్ట్ చేసాం సార్. అంటే ఉన్న రోడ్డు వైడనింగ్, ఎక్కడైతే మనకి రోడ్డు దెబ్బతినిందో అక్కడ మనకి రీలేయరింగ్ అలాంటివి చేస్తున్నాము. అలాగే ఆ, మీ- మీరు కొన్ని కొన్ని చోట్ల గమనిస్తే కూడా మనకు ఆల్టర్నేటివ్ రోడ్స్ కూడా డెవలప్ చేస్తున్నాం. అంటే ఒక బాగా బిజియెస్ట్ రోడ్డుకి ప్యారల్గా ఇంకొక రోడ్డు తీసుకొని ఆ రోడ్డు ఒకవేళ సపోజ్ నేరోగా ఉంటే దాన్ని డబల్ చేయడము లేదంటే ట్రిపుల్ చేయడము లాంటిది కూడా అలా టేకప్ చేసాము సార్. ఇది కూడా కంటిన్యూ అవుతుంది. ఇది కాకుండా మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కైలాసగిరి దాటిన తర్వాత కూడా చూసుకుంటే ఆ బీచ్ రోడ్డు కూడా ప్యారల్గా మనకి హైవే ఉంది sir, national highway. So inter connecting roads కూడా ఏ అయితే నేరోగా ఉన్నాయో అవి డెవలప్ చేసాము సార్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మారికవలస టు తిమ్మాపురం రోడ్డు ఇప్పుడు ఆన్ గోయింగ్ సార్. సిమిలర్లీ మనకు రుషికొండ టు ఎండాడ రోడ్డు కూడా ఆల్మోస్ట్ వైడెన్ చేశాము. అలాగే మనకు అంటే మరికొన్ని చోట్ల ఎక్కడెక్కడైతే అవసరం ఉందో కూడా వైదర్ వైడనింగ్ కానీ, న్యూ రోడ్ లేయింగ్ కానీ, ఇంక్లూడింగ్ మనకు బోయపాలెం జంక్షన్ టు కాపులపాడు కూడా చేస్తున్నాం sir. Almost seven kilometers work take up చేసాము. దానికి సంబంధించింది రిమైనింగ్ టీడీఆర్ వర్క్ జరుగుతూ ఉంది సార్. అది కూడా మనము వైడనింగ్ చేస్తాం. ఇవన్నీ ఎఫర్ట్స్ కూడా బేసికలీ ఏంటంటే ఫైనల్గా ఈ సిటీలో మనకి కంఫర్ట్ పెంచాలి, సిటీలో మోటరబిలిటీ పెంచాలి, లేదంటే సేఫ్టీ క్లైమేట్ ఇవ్వాలి ఆల్ కమ్యూటర్స్ అన్న ఉద్దేశంతో మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇవన్నీ యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాం సార్. ఫైనల్గా ఇన్ని చేసిన తర్వాత మళ్ళీ మనకి ట్రాఫిక్ పోలీసు మెయిన్ రోల్, అంటే కంటిన్యూస్ రోల్. బేసిక్గా ఆ రోడ్స్ని కాపాడుకోవడము, అక్కడ పబ్లిక్ని, కమ్యూటర్స్ని టైం టు టైం వాళ్ళ డిసిప్లిన్గా మనకు సిగ్నల్స్ పాటించేలా చేయడము, అలాగే రూల్స్కి అబైడ్ అయ్యేలా చేయడం అనేది ఫైనల్గా it's continuous activity of the traffic police sir. Sir, I strongly believe sir, మీరు వచ్చిన తర్వాత స్పెషల్లీ ఈ ఫోర్ ఫైవ్ మంత్స్లో మీరు ట్రాఫిక్ పోలీసు లేదంటే ట్రాఫిక్ కంట్రోల్ మీద చాలా మీరు సిన్సియర్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇన్ఫ్యాక్ట్ ఆ రిజల్ట్ కూడా తెలుస్తా ఉంది. చాలా మంది పబ్లిక్ కానీ, some of the public representatives కానీ, I think they were expressing satisfaction with regard the way the traffic is being maintained in the last four five months sir. So kudos to you sir, and I also request you to maintain the same and to enhance the traffic uh, operability in the uh, city also sir. Then uh, cyber crime is one issue even commissioner police గారు కూడా రైజ్ చేశారు sir. I think cyber crime సంబంధించింది I think day on day I think there is little increase in the you know the number of the crimes or activities done by the the cyber criminals sir. దానికి సంబంధించి కూడా I think I strongly believe I think you have some action plan in the mind and you will try to curb those activities also sir. Similarly sir, hopefully I think ఈ బీచ్ రోడ్డుకు సంబంధించింది, అలాగే ఈవెన్ సీతకొండ రోడ్డు అంతా కూడా వైడనింగ్ అంతా ఎక్స్పాన్షన్ చేశాం సార్. ఇంకా wherever there is recommendation from the police department, including the traffic police, sir, certainly will be more than eager to take up those roads in the interest of the public, sir. అలాగే sir, just to state two three words about A M N S, sir, ArcelorMittal Nippon Steel, sir. So in fact I really congratulate, I think, Executive Director Ravindra garu and Varma garu and of course their higher echelons for having support the city for long time, sir. And specially ఇప్పుడు కూడా మనం చూసుకుంటే లాస్ట్ వన్ ఇయర్లో కూడా సిన్స్ మనకి వాళ్ళు మాకు కేజీఎస్ హాస్పిటల్ కూడా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ సోలార్ ప్యానల్ ఇచ్చారు. అలాగే మనకు గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్ కూడా on the base on the request of the collector again one more fifty lakhs మళ్ళీ వాళ్ళు సోలార్ ఇచ్చారు. Then ఒక చిన్న పిల్లలు నివసించే హాస్టల్కు చాలా అంటే ఇబ్బందికరంగా ఉంది హాస్టల్. సుమారుగా మూడు రెండు వందల నుంచి మూడు వందల మంది పిల్లలు ఉన్న చిన్న హాస్టల్ని ఒకటి అడాప్ట్ చేసుకోమని చెప్పాను. సో అది కూడా వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. I think fifty lakhs, sixty lakhs something. So almost one point six క్రోర్స్తో వాళ్ళు ఈ లాస్ట్ వన్ ఇయర్లో నాకు వాళ్ళు హెల్ప్ చేశారు. అన్ని కూడా నేను ఈ పెట్టిన ఖర్చు కూడా హాస్పిటల్ పెట్టా పెట్టాను, లేదంటే పిల్లల కోసం ఖర్చు పెడుతున్నాము. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో కూడా మాకు వచ్చే అన్ని సిఎస్ఆర్ కూడా మేమంతా కూడా either hospital, education or children, ఈ మూడు నేను టేకప్ చేస్తున్నాను యాజ్ ఎ కలెక్టర్గా సార్. అందులో అది కాకుండా ఈ రోజు చూసుకుంటే ముప్పై ఐదు ట్రాఫిక్ I mean bikes ఇవ్వడము, అది కూడా వెరీ ఇన్నోవేటివ్గా, వెరీ అంటే న్యూ కైండ్ ఆఫ్ సెటప్తో వాళ్ళు అంటే వెనక ఒక చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్తో పాటు అలాగే చిన్న ఒక స్క్రీన్ కూడా ఇచ్చి పబ్లిక్కి ఒక వార్నింగ్ లాగా లేదంటే ఒక ఎడ్యుకేటివ్గా ఒక అలర్ట్ లాగా పెట్టడం అనేది it's a great thing, sir. And at the same time, I think they also given towing vehicle also, and further they also also support of new twenty five more vehicles also. I again sincerely thank ArcelorMittal people for supporting the city police locally. In turn, I think you are indirectly supporting the public. You are supporting the traffic police, you are indirectly supporting the public. So that way, I think uh, once again congratulate the uh, management of the ArcelorMittal for supporting uh, continuously in this occasion. I also congratulate Commissioner of Police garu, Ravishankar Ayyanar garu, for his sincere efforts in trying, uh, in putting his best efforts to ease the traffic uh, uh, difficulties in the city and also to make publicing very close, policing very close to the public also, sir. Thank you once again, sir, for inviting me and also for giving all the efforts. Thank you so much, sir.
ఎవరిని కలిస్తే వాళ్ళందరూ కూడా రెండు సమస్యలు ప్రధానంగా చెప్తారు. ఒకటి traffic, the second is about cyber crimes. So వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఇదే దీని దీని గురించే ప్రసంగిస్తారు అన్ని సమావేశాల్లో సమావేశాల్లో. ఆ, అదేవిధంగా మాకు కూడా we have also identified this as a priority problem of policing, priority problem of policing. So దీన్ని దృష్టిలో పెట్టుకొని we wanted to do something, but then Apart from enforcement, there are lot of other financial issues. So కొన్ని విషయాలు చేయలేకపోయినా పోతున్నాము. అండ్ అండ్ ఎందుకంటే ఈ ట్రాఫిక్ సమస్య uh, పూర్తిగా మనం ఏదైనా ముందుకు తీసుకెళ్ళాలంటే there are lot of lot of what you call stakeholders who have to come together. So today we are extremely happy that ArcelorMittal and Nippon Steels, one of the giant companies in the field of uh, steel, have come forward and uh, donated uh, thir- uh, so many motorcycles, thirty-two motorcycles. And మేము చెప్పిన విధంగా దాన్ని చాలా వరకు మాడిఫై చేసి దాంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్, తర్వాత first time at least I have not seen in India anywhere this type of a display board, a warning sign which is there. It's again an innovation. So మా constables and others who are there in the field, who are using the vehicle, వాళ్ళు they will also be educators and warners. Instead of just like that తీసుకువెళ్ళి ఆపి బండి ఆపి చలానా రేస్ చేయకుండా, they will also warn them. తెలిసి తెలియకుండా somebody is driving on the wrong lane, they will switch on the the signal which will say keep left. అదేవిధంగా ఎవరిని ఆపాలంటే స్టాప్ అని చెప్తాం. ఎందుకంటే if he's doing something wrong or number అసలు లేదు బండిలో అంటే, ఆ విధంగా వైలేటర్స్ ముందు వెళ్ళి బండి ఓవర్టేక్ చేసి ముందు వెళ్ళి స్టాప్ అని సిగ్నల్ చెప్తారు. ఇన్స్టెడ్ ఆఫ్ ఆయనే you know దిగి బండి ఆపి పక్కకు పెట్టి ఈ లోపల వీడు పారిపోతారు. సో అదంతా కూడా ఒక ఒక అదుపులో తీసుకురావాలంటే ఆ ఉద్దేశంతో ఈ విధంగా డిస్ప్లే బోర్డ్స్ అన్ని కూడా ప్రతి బండిలో ఆ, మేము అడిగిన వెంటనే they have complied with it, which is which is a great thing. And this is the first time this kind of an innovation you would not have seen anywhere in the city, even Hyderabad సిటీలో కానీ బాంబే సిటీలో కానీ ఇటువంటి అదంతా. So that that way we are all committed towards safe driving in the city. And దీంట్లో భాగంగా I expect all of you to send the good message around. Wherever you find traffic violators, traffic violators, please take the photographs and put it on the WhatsApp message. WhatsApp message number ఉంది. ఆ నంబర్లో మీరు అందరు కూడా వాట్సాప్ ఫోటోగ్రాఫ్ తీసి పెట్టేస్తే we will definitely raise a challan against that person. So ఈ విధంగా self regulation, instead of police coming and regulating, instead of police వచ్చి మిమ్మల్ని ఆపి భయపెట్టి ఫోటో తీసి ఇదంతా చేయకుండా you yourself can regulate the society. You yourself can regulate the society. Just take a photograph and post it in the WhatsApp group. ఆ నంబర్ స్పష్టంగా కనపడితే చాలు మాకు, we will Take appropriate disciplinary action against those persons. We can challan them, we can summon them and do various other things. ఆ రిపీట్ అఫెండర్ కనుక ఉంటే ఆయనకి లైసెన్స్ క్యాన్సిలేషన్, తర్వాత వెహికల్ సీజర్, ఇటువంటి విషయాలన్నీ కూడా మనం ముందుకు వెళ్ళవచ్చు. అదేవిధంగా now we have got some traffic jackets because our fellows are extremely are working under very difficult conditions. ఇప్పుడు నైట్ అంతా పని చేస్తున్నప్పుడు ఈ రిఫ్లెక్టర్ జాకెట్స్ అన్ని ఉంటే they are also safe on the roads. ఆ ఉద్దేశంతో ఈ రిఫ్లెక్టర్ జాకెట్స్ డిన్నర్ చేస్తూ ఉంటారు, తర్వాత చాలాసేపు తర్వాత వస్తారు. ఈ లోపల రోడ్ స్పేస్ చాలా నేరో అయిపోతుంది. వాళ్ళందరూ కూడా ఈ విధంగా లాక్స్ కొనుక్కున్నాము. ఈ లాక్స్ అన్ని కూడా భయంకరంగా ఉప- ఉపయోగిస్తాము. ఇప్పుడు పోతున్నారు, ఆ వెహికల్ వెహికల్ పార్క్ చేసి ఉంటారు, వెనక నుంచి బండి వచ్చేసి ఓవర్టేక్ చేసేటప్పుడు ఎదుట. సో ఇదన్నీ కూడా ఒక ఒక ప్రణాళిక పరంగా ఆ, పరంగా ముందుకు వెళ్తున్నాము. దీంట్లో మీ అందరి సహాయ of people and companies of such nature to come forward and uh, try to contribute to the uh, to safe driving and safe uh, travel in at least in the city of Vizag. I also appreciate the efforts of my A D C P traffic, A C P traffic and all others traffic సిబ్బందులందరినీ కూడా uh, ఈ uh, సభాముఖంగా I want to place my appreciation on record. The efforts, the tireless efforts on the roads to keep, to provide a very safe travel to everybody is really praiseworthy. రాబోయే రోజులో తప్పకుండా మీరు అందరూ కూడా చేంజ్ చూస్తారు. ఏదైతే ఫిగర్ చెప్పారు, ఇప్పుడు దాదాపు మూడు వందల మంది మన రోడ్స్ మీద ఆ, ఆ, ఎవరైతే ప్రాణాలు కోల్పోతున్నారో, ఇది ఈ సంఖ్య అంతా కూడా బాగా తగ్గుతుంది. అదేవిధంగా అదేవిధంగా we want to take up education also in a big way. Traffic education in schools, colleges, employees, వీళ్ళందరూ కూడా we want to show those visuals. I think you all seen some of the visuals of the accidents. ఎటువంటి పొరపాట్లు చేసేసి for no reason they are losing their lives. So ఇదంతా కూడా రాబోయే రోజుల్లో definitely we will take it forward and see to it that Vizag city is a place which is which provides very safe roads and safe traffic. I once again um, uh, um, uh, thank all my D C Ps and others who have organized such a uh, wonderful program. I thank the collector also, collector and district magistrate, who is also very keen on uh, reducing the number of traffic deaths as well as the people who are injured in the roads within, within, within the Vizag city. Uh, and uh, for his, I thank him for his continued support and encouragement and uh, for having come here on a very short notice as a chief guest. I am extremely thankful to him. He is also a doctor colleague. He also knows about the burden that is, that is imposed on the Aarogyasri because of the traffic accident victims. Uh, ఆయన కూడా ప- ఇంతకుముందు సిఇఓ ఆరోగ్యశ్రీగా చేశారు. So he knows what are the complications with respect to road traffic accidents, not only deaths, but But family మీద పెద్ద బరువు, పెద్ద what you call burden comes up because once the bread winner of the family is lost in traffic accidents. So I'm extremely thankful to the collector also for having graced this occasion. Once again, I want to thank Arcelor and Mittal uh, for having taken up such a great initiative, and I wish uh, and I congratulate them once again, and uh, I want them to keep up the same spirit and con- give us uh, continued support to combat the traffic uh, accidents. Thank you.